Annamayya జిల్లాలో ఇద్దరు విద్యార్థినులు missing అయ్యారు. అరవేడులో స్కూల్కు వెళ్తామని చెప్పి ఇంటి నుంచి విద్యార్థినులు వెళ్లిపోయారు. గాలివీడు పిఎస్లో విద్యార్థినుల తల్లిదండ్రులు ఫిర్యాదు చేశారు. విద్యార్థినుల కోసం పోలీసులు గాలిస్తున్నారు. గాండ్లపల్లి జడ్పీ హై స్కూల్లో జుబేదా, జాస్మిన్ ఎనిమిదవ తరగతి చదువుతున్నారు. ఇక దీనిపై పూర్తి అప్డేట్ మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు. సుధీర్, చెప్పండి, ఇద్దరు బాలికల missing కేసుకు సంబంధించి అప్డేట్ ఏంటి? పోలీసులు ఏమని అప్డేట్ ఇచ్చారు?
Thank you. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే అన్నమయ్య జిల్లా గాలివీడు మండలంలో ఉన్నటువంటి అరవీడు గ్రామానికి చెందినటువంటి జుబేదా పదహైదు సంవత్సరాల అమ్మాయి మరియు జాస్మిన్ పదమూడు సంవత్సరాల ఇద్దరు విద్యార్థులు కూడా పూర్తిస్థాయిలో అదృశ్యమైన ఘటన అయితే పూర్తిస్థాయిలో కూడా పెద్ద ఎత్తున కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా చూసుకుంటే కనుక గాండ్లపల్లి జెడ్పీటీసీ హై స్కూల్ కూడా దాదాపుగా ఎనిమిదవ తరగతి చదువుతున్నటువంటి ఈ ఇద్దరు విద్యార్థులను కూడా నిన్న దినం దాదాపుగా సాయంత్రం సమయంలో కూడా ఇరవై తొమ్మిదవ తేదీన పాఠశాలలకు వెళ్తున్నామని చెప్పి ఇంట్లో కూడా వాళ్ళు చెప్పి రావడం జరిగింది. ఈ నేపథ్యంలో పాఠశాలకు వెళ్ళినటువంటి విద్యార్థులు కూడా దాదాపుగా సాయంత్రమైనా అలాగే రాత్రైనా ఇద్దరు ఇంటికి రాకపోవడంతో కూడా తల్లిదండ్రులు పూర్తిస్థాయిలో ఆందోళన చెంది దగ్గరలో ఉన్నటువంటి గాలివీడు పోలీస్ స్టేషన్కి వెళ్ళి వాళ్ళిద్దరు ఆచి కోసం ఆచూకీ కోసం కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో గాలివీడు పోలీసులు కూడా పూర్తిస్థాయిలో కూడా కేసు నమోదు చేసుకోవడం జరిగింది. అయితే అమ్మాయిలకు సంబంధించిన ఆచూకీ కోసం ఇప్పటికే ఆ ఏదైతే జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి పలు స్టేషన్లకు కూడా వీళ్ళిద్దరు ఫోటోలను పంపించడం జరిగింది. అయితే వీళ్ళిద్దరు ఎక్కడికి వెళ్ళారు ఏంటన్న దానిపైన కూడా పూర్తిస్థాయిలో గోప్యంగా అయితే కనుక పోలీసులు విచారిస్తారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే కనుక ఏదైనా స్కూల్లో ఎవరైనా ఉపాధ్యాయులు ఎవరైనా మందలించారా లేకుంటే తల్లిదండ్రులు మందలిస్తేనే వీళ్ళు వెళ్ళిపోయారన్న కోణంలో కూడా పోలీసులు అయితే కనుక ఆ విచారణ చేపట్టారని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఇద్దరు missing అయిన దానిపై అయితే కనుక ఇప్పుడు గాలివీడు మండలంలో అయితే కనుక పెద్ద ఎత్తున కలకలం రేపుతుందని చెప్పుకోవచ్చు. ఏదేమైనా పోలీసులు అయితే కనుక పలు టీములు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీళ్ళిద్దరి కోసం అయితే కనుక పెద్ద ఎత్తున గాలింపు చర్యలు కూడా మనం చేపట్టారని చెప్పుకోవచ్చు.
Right right Sudheer, thank you.